మీ కృష్ణమ్మ కథలు శ్రోతలందరికీ మీ కృష్ణప్రియ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీకృష్ణార్జున సంవాదం అనే వచన భగవద్గీత మొదటి భాగాన్ని వినబోతున్నారు. ఈ వచన భగవద్గీతను మనకి అందించిన వారు శ్రీ ఆచార్య బొడ్డుపల్లి పురుషోత్తం గారు. భగవద్గీత గురించి జాతిపిత మహాత్మా గాంధీ ఈ విధంగా చెప్పారు. నా అభిప్రాయంలో అర్థం చేసుకోవడంలో గీత చాలా సులభ గ్రంథం. అపరిష్కృతంగా ఉండిపోయిన అనేక క్లిష్ట సమస్యలకు పరిష్కారం భగవద్గీతలో లభిస్తాయి. ఇప్పుడు నాకు భగవద్గీత ఏ బైబిలో ఖురానో వంటిది మాత్రం కాదు, అంతకన్నా మిన్న. గీత నా జనని. నన్ను కన్నతల్లిని ఎప్పుడో పోగొట్టుకున్నాను. కాని అప్పటి నుండి ఈ అమరజనని నా చెంతనే ఉన్నది. తల్లి లేని కొరత తీర్చి కాపాడుతున్నది. నాకెప్పుడే కష్టం వాటిల్లినా, ఏ దుఃఖం ప్రాప్తించినా నన్నక్కున చేర్చుకొని సంరక్షిస్తున్నది ఈ మాతృదేవత. నాకే కాదు, భగవద్గీత విశ్వజనని. ఆమె ఎవ్వరినీ త్రోసిపుచ్చదు. దరిచేరవచ్చే ప్రతి వ్యక్తికి ఆదరంతో కవాటం తెరిచి ఉంచుతుంది. యథార్థంగా గీతనాశ్రయించే భక్తునికి ఆశాభంగమంటే ఏమిటో తెలియదు. అతడు వర్ణనాతీత శాంతిని, ఆనందాన్ని సదా అనుభవిస్తాడు. కాని అటువంటి శాంత్యానందాలు శంకాన్వితునకు గాని, పాండిత్యలోభునకు గాని, కేవల బుద్ధికుశులనకు గాని లభించవు. అవి వినయ వినమితశీలునకు మాత్రమే లభ్యం. నిశ్చలైకాగ్ర చిత్తునకు, పూర్ణ విశ్వాసికే అవి సంప్రాప్తం. పూర్ణ విశ్వాసంతో, వినయ వివేకశీలంతో గీతనారాధించి నిరాశ చెంది మరలిన వ్యక్తి కనిపించడు. కర్మ చేయడానికి మాత్రమే మనం అర్హులం, దాని ఫలంతో మనకు ప్రమేయం లేదు అని గీత ముక్తకంఠంతో ప్రబోధిస్తున్నది. జయాపజయాలు ఏకవిషయమేనని గీత చెప్తున్నది. వ్యర్థ వాంఛలతో, శిక్షణ లేని ఉద్రేకాలతో మనసుకు లొంగిపోవద్దని, వినిర్మల ధర్మం కోసం మనోవాక్కర్మతో భగవంతునకాత్మసమర్పణం చేసుకోమని గీత మనల్ని హెచ్చరిస్తున్నది. ప్రతి ఉదయం గీతా పఠనంతో మీ నిర్దిష్ట కార్యక్రమాలు ప్రారంభించండి. ఆపదల్లో మనకండగా నిలిచేది ఒక్క గీతా పఠనం మాత్రమే. సర్వదుఃఖోపశమనం గీత పఠనమే. ఏకాంతవాస శిక్షను అనుభవించేటప్పుడు ఊరట కలిగించేది గీతా పఠనమే. మృత్యువు కబళిస్తున్నప్పుడు గీతావాక్యాలు పెదవులపై నర్తిస్తే తప్పక బ్రహ్మ నిర్వాణం మనకు ప్రాప్తిస్తుంది.
విన్నారుగా, సాక్షాత్తు గాంధీ మహాత్ముడు తన జీవితంలో భగవద్గీతకు ఎంతటి ప్రాముఖ్యాన్నిచ్చారో. ఆ భగవద్గీతను అందరికీ సులభంగా అర్థమయ్యే భాషలో వినిపించబోతున్నాను. ముందుగా కురుక్షేత్రమంటే ఏమిటో తెలుసుకుందాం. కౌరవ వంశ మూలపురుషుడు కురు అనే పేరుగల రాజర్షి సత్తముడు, ప్రజానురంజక పరిపాలకుడు, ధర్మనిరతుడు. అతనికి లోకోపకారక సత్కార్యానుష్ఠానమంటే అత్యంత ఆసక్తి. నిరంతరం ప్రపంచమంతా పర్యటిస్తూ ఎక్కడ ఏ పని చేస్తే ఉత్తమంగా ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతడొకనాడు స్యమంతక పంచమనే బ్రహ్మస్థానమైన ఉత్తరవేది ప్రవేశించాడు. అతడు రథం దిగి ఆ క్షేత్రం పారచూచాడు. ఆ ప్రదేశం గొప్ప పుణ్యస్థలి, ధర్మక్షేత్రం కావడానికి యోగ్యమైందిగా అతనికి కనిపించింది. దాన్ని బాగా సంస్కరించాలని సంకల్పించాడు. వెంటనే బంగారు నాగలి తెప్పించాడు. శివుణ్ణి ప్రార్థించి ఆయన వాహనమైన ఎద్దును, యమధర్మరాజు నర్ధించి ఆయన వాహనమైన దున్నపోతును రెండు వైపులా ఆ నాగలికి పూంచి ఆ క్షేత్రం దున్ననారంభించాడు. ఆ సమయంలో ఇంద్రుడు వచ్చి, ఏం చేస్తున్నావు రాజర్షి అని ప్రశ్నించాడు. దానికి సమాధానంగా, ఈ క్షేత్రం దున్ని తపము, సత్యము, క్షమ, దయ, శౌచము, దానము, యోగము, బ్రహ్మచర్యము అనే అష్టాంగ ధర్మం పండించాలని సంకల్పించానని పేర్కొన్నాడు. అయితే అందుకు కావలసిన బీజాలెక్కడి నుండి తెస్తావని ఇంద్రుడధిక్షేపించి వెళ్ళిపోయాడు. ఇందుకు కురుచక్రవర్తి ఏమాత్రం నిరుత్సాహపడలేదు. నిరంతరాయంగా 7 క్రోసుల విస్తీర్ణం గల ఆ క్షేత్రం దున్నుతూనే ఉన్నాడు. ఆ రాజన్యుని అమోఘ కృషి దీక్షకు శ్రీహరి హర్షించి ప్రత్యక్షమైనాడు. ఇంద్రుడిలాగానే శ్రీహరి కూడా ప్రశ్నించాడు. కురురాజు ఇంద్రుడికిచ్చిన సమాధానమే శ్రీహరికి ఇచ్చాడు. అయితే ఓ రాజర్షి, ఆ అష్టాంగ యోగానికి కావలసిన బీజాలెక్కడున్నాయో చెప్పు, వాటిని సంపాదించి చల్లుతాను, నీకు శక్తి కొలది సహాయపడతానన్నాడు శ్రీహరి. శ్రీహరి మాటలు రాజర్షికి ప్రమోదం కలిగించాయి. ఎక్కడో ఎందుకు, ఇదిగో ఈ శరీరంలోనే ఆ బీజాలున్నాయి, స్వీకరించి చల్లండని తన చెయ్యి చాపాడు కురుభూపతి. శ్రీహరి తన చక్రంతో చక్రవర్తి హస్తం ఖండఖండాలు గావించాడు. రాజు ఏమాత్రం సంచలించలేదు. ఈ బీజాలు సరిపోవు కదా అని విష్ణువనగానే రాజర్షి రెండో చేయి చాపాడు. దాన్ని ముక్కలు ముక్కలు చేశాడు శ్రీహరి.
ఆ తరువాత కుడితొడ, ఆ మీద ఎడంతొడ రాజేంద్రుడు చాపగా శ్రీహరి వాటిని కూడా తుత్తునియలు చేశాడు. ఇంకా చాలవేమో అని సందేహాస్పదంగా శ్రీహరి చూస్తుంటే కురురాజు తన శీర్షం వంచాడు. రాజర్షికి దేహం పట్ల ఏమాత్రం లేని వ్యామోహం శ్రీహరిని ఆశ్చర్యపరిచింది. రాజర్షి కార్యనిరతికి, త్యాగగరిమకు శ్రీహరి ప్రసన్నుడై వరం కోరుకొమ్మని కోరాడు. దేవా, నేను సంకల్పించి దున్నిన ఈ పవిత్ర భూమి అష్టాంగ ధర్మం పండించే ధర్మక్షేత్రంగా విలసిల్ల చేయవలసిందని అభ్యర్థించాడా రాజర్షి. తథాస్తు అని శ్రీహరి అంతర్ధానమైనాడు. కురురాజుకు పూర్వశరీరం లభించింది. అప్పటి నుండి ఆ శమంతక పంచకం కురుక్షేత్రంగా ప్రసిద్ధి వహించింది. అక్కడే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి 18 అధ్యాయాల శ్రీమద్భగవద్గీత వినిపించాడు. కురురాజులాగా అకుంఠిత దీక్షతో మన శరీరాల్ని సంస్కరించి అష్టాంగ యోగం పండిస్తే, నిరంతరం శ్రీమద్భగవద్గీతను పారాయణం చేసి వంటబట్టించుకుంటే ఇవి ధర్మక్షేత్రాలైన కురుక్షేత్రాలవుతాయి. అసురశక్తులు నశిస్తాయి, సురశక్తులు విజయిస్తాయి. వామన పురాణం మనకీ విషయం విశదపరుస్తున్నది. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఓం తత్సత్. శ్రీకృష్ణార్జున సంవాదమనే వచన భగవద్గీతంలో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ధృతరాష్ట్రుడిలా అన్నాడు: ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి యుద్ధాభిలాషతో చేరుకొన్నారు మా కుమారులు పాండుపుత్రులు అన్నావుగా సంజయ. ఆ తరువాత ఏం జరిగిందో వివరించవు? సంజయుడన్నాడు, ఆజ్ఞ మహారాజా, ఆలకించండి, మనోనేత్రంతో సందర్శించండి. పాండవానీకం పన్నిన వ్యూహం చూచి రాజు దుర్యోధనుడు ఆచార్య ద్రోణుల వారిని సమీపించి ఏమన్నారో వినండి. దుర్యోధనుడంటున్నాడు, ఆచార్య, మీ శిష్యుడు ధీమంతుడు ద్రుపదతనయుడు ధృష్టద్యుమ్నుడు వ్యూహాకారంగా దిద్దిన పాండవ మహాసైన్యమిదిగో, పరికించండి. పాండవ సేనలో భీమార్జున సములు, మహాధనుర్ధారులు, శూరులు అరుగు సాత్యకి, విరాటరాజు, మహారాజు ద్రుపదుడు అడుగు అతడు శిశుపాల కుమారుడు దృష్టకేతుడు.
యదువంశవీరుడు, చేకితానుడతడు, వీర్యవంతుడు. కాశీరాజు ప్రక్క చూడండి, అతడు పురుజిత్. అతని చెంత కుంతిభోజుడు. అతడు నరపుంగవుడు, శైబ్యుడు, పరాక్రమశాలి యుధామన్యుడతడు. మహాశక్తిశాలి అభిమన్యుణ్ణి చూచారుగా. అరుగో ద్రౌపదేయులు, ప్రతివింధ్యాధులు, వీరందరూ మహారథులు. ద్విజోత్తమ, ఇక మన పక్షంలో ఎవరు విశిష్టులో ఎవరు నాయకులో మీకు పరిచయం చేస్తాను చూడండి. వీరు భీష్ములు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, మా తమ్ముడు వికర్ణుడు, భూరిశ్రవుడు, జయద్రథుడు, ఇంకా ఎందరెందరో శూరులు మా కోసం ప్రాణార్పణానికి సంసిద్ధులు. అందరూ నానా శస్త్రప్రహరణ నిపుణులు, యుద్ధ విద్యా విశారదులు. గురువర్య, మన పక్షం భీష్మాభిరక్షితమే అయినా ఎందుకో అపర్యాప్తమనిపిస్తున్నది. పాండవ పక్షం భీమాభిరక్షితమైనా పర్యాప్తమనిపిస్తున్నది. అందుచేత మీరంతా అన్ని వ్యూహద్వారాల్లో యథాస్థానాల్లో అవస్థితులై భీష్మ పితామహుల్ని అభిరక్షించాలి. సంజయుడు ఈ విధంగా అన్నాడు. మహారాజా, ఆ విధంగా దుర్యోధనుల వారి ప్రోత్సాహకర వాక్యాలు పురస్కరించుకొని ప్రతాపశాలురు, కురువృద్ధులు, పితామహులు భీష్ముల వారు ఉచ్చైస్వరంతో సింహనాదం చేశారు. శంఖం పూరించారు. వెనువెంటనే వేలాది శంఖాలు, భేరులు, ఢక్కా మృదంగ రణశృంగాలు ఒకేసారి భీషణంగా మారుమ్రోగాయి. ఆ వెంటనే శ్వేతాశ్వరథారూఢులు కృష్ణార్జునులు తమ దివ్య శంఖాలు పూరించారు. హృషీకేశుని పాంచజన్యాన్ని, ధనుంజయని దేవదత్తాన్ని అనుసరిస్తూ భీమకర్ముడు వృకోదరుని పౌండ్రం, యుధిష్ఠిరుని అనంత విజయం, నకులుని నుఘోషం, సహదేవుని మణిపుష్పకం అనే దివ్యశంఖాలు ఒకే మారుగా పూరింపబడ్డాయి. పృథ్వీపతి, ఇదే విధంగా మహాధనుర్ధరుడు కాశీరాజు, మహారథుడు శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, అపరాజితుడు సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదేయులు, మహాబాహువు సౌభద్రుడు నలువైపుల నుండి వేరువేరుగా తమ తమ శంఖాలు శక్తి కొలది ఊదారు. ఆ తుముల శంఖఘోషకు ధార్తరాష్ట్రుల హృదయాలు దద్దరిల్లాయి. భూనభోంతరాలు మారుమ్రోగాయి. మహీపతి, కపిధ్వజుడు అర్జునుడు ధార్తరాష్ట్రుల యుద్ధ సంసిద్ధత గమనించి శస్త్రసంపాద ప్రవృత్తుడై ధనువు చేబూని హృషీకేశునితో ఏమన్నాడో వినండి.
అర్జునుడు ఈ విధంగా అన్నాడు. అచ్యుత, యుద్ధకాములై వచ్చిన వీరవరులనందరినీ చూచి ఎవరెవరితో నేను పోరాడాలో గ్రహించాలి. దుర్బుద్ధి దుర్యోధనుడీ కురుక్షేత్రంలో తన అభీష్టసిద్ధికేయే వీరపురుషుల్ని సంసిద్ధం కావించాడో వారందరినీ బాగా తిలకించే వరకు ఉభయసేనా మధ్యంలో నా రథం నిలుపు. సంజయుడీ విధంగా చెప్పాడు. మహారాజా, గుడాకేశుడు అర్జునుడా రీతిలో ఆదేశించగానే హృషీకేశుడు రథోత్తమాన్ని ఉభయసేనా మధ్యంలో భీష్మ ద్రోణాది ప్రముఖులకు ఇతర మహీపతులకు ఎదురుగా నిలబెట్టి అంటున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు. ఇదిగో యుద్ధ సన్నద్ధమైన కౌరవపక్షం, అరుగో పితృసములు, భూరిశ్రవాదులు, వారే పితామహులు భీష్ములు, ద్రోణాది ఆచార్యులు, శల్యాది మాతులాదులు, దుర్యోధనాది భ్రాతలు, లక్ష్మణాది పుత్రస్థానీయులు, అశ్వత్థామాది మిత్రులు, కృతవర్మాది సుహృదులు, ఇంకా పౌత్రులు మామలు అక్కడే ఉన్నారు. అందరినీ బాగా పరికించు. అర్జునుడన్నాడు. బావా, యుద్ధాభిలాషులైన గురుబాంధవ మిత్రాదుల్ని సమీక్షించే కొద్దీ ఎందుకో నా హృదయం కృపావిష్టమవుతున్నది, దుఃఖం పెల్లుబుకుతున్నది, సర్వాంగాలు క్రమంగా పట్టుతప్పుతున్నాయి, నోరెండుతున్నది, శరీరం కంపిస్తున్నది, పులకలు దేహమంతా అంకురిస్తున్నాయి, గాండీవం చేజారుతున్నది, చర్మం మండిపోతున్నట్లుంది. కేశవ, ఎందుకో నిలకడగా ఉండలేకపోతున్నాను. మనసు పరిపరి విధాల పరిభ్రమిస్తున్నది, విపరీత శకునాలు కూడా గోచరిస్తున్నాయి. కృష్ణ, అహవరంగంలో స్వజనాన్ని హతమార్చి నేను సాధించే శ్రేయస్సేమిటో? కాంక్షించను విజయం, ఆకాంక్షించనేమాత్రం రాజ్యసుఖాలు. గోవింద, రాజ్యం వల్ల ఏం ప్రయోజనం? భోగజీవితం దేనికి? ఎవరికోసమీ రాజ్యం? ఈ భోగాలు సుఖాలు ఆకాంక్షిస్తున్నాము. ఆ గురువులు, తండ్రులు, పుత్రులు, పితామహులు, మేనమామలు, మామలు, మనుమలు, బావలు, చుట్టాలు తమ ధన ప్రాణాలపై ఆశలు వదులుకొని యుద్ధరంగానికొచ్చారు. మధుసూదన, ఈ వీరులు మనల్ని చంపినా ఎందుకో నాకు వీరిని చంపాలనిపించడం లేదు. ఈ రాజ్యమే కాదు, త్రైలోక్య రాజ్యమే ప్రాప్తిస్తుందన్నా నాకు వీరిని చంపాలని లేదు. జనార్దన, ధార్తరాష్ట్రుల్ని చంపితే మనకేం సుఖం? వాళ్ళు అతతాయులే. వారిని చంపడం శాస్త్రసమ్మతే కావచ్చు.
అయినా ఎందుకో నా మనసు సమ్మతించడం లేదు. అందుచేత మాధవ, దుర్యోధనాదుల్ని వారి బంధువుల్ని వధించడం భావ్యం కాదనే నా నిర్ణయం. స్వజనాన్ని వధించి ఏ విధంగా చూచినా సుఖించలేము. వీరందరూ లోభోపహత చేతస్కులు. కులక్షయం వల్ల కలిగే దోషాలు, మిత్రద్రోహం వల్ల కలిగే పాతకాలు తెలుసుకోలేరు. జనార్దన, కులక్షయకృతమైన దోషం పారచూడగలవాళ్లం మనం. అందుచేత మనమే దాని నుండి నివృత్తులం కావడం వివేకం కదా. కృష్ణ, ఈ అధర్మం వల్ల కులస్త్రీలు కులటలయ్యే అవకాశమెంతో ఉంది. అందువల్ల వర్ణసంకరం ఏర్పడుతుంది. వర్ణసంకరమైతే కులనాశకులు నరకానబడతారు. వీరే కాదు, వీరి పితరులు లుప్తపిండోదక క్రియులై నరకం పాలవుతారు. వర్ణధర్మాలు, కులధర్మాలు, ఆశ్రమధర్మాలు సమూలంగా నశిస్తాయి. మనం మహాపాపానికి ఒడిగట్టాం. రాజ్య సుఖలోబులమై స్వజనహంతలం కాబోతున్నాం. అప్రతీకారుణ్ణి, అశస్త్రపాణిని అయిన నన్ను శస్త్రపాణులు, ధార్తరాష్ట్రులు రణరంగంలో హతమార్చిన అది నాకు క్షేమంగానే భావిస్తాను. సంజయుడీ విధంగా అన్నాడు. మహారాజా, అర్జునుడీ రీతిగా మాట్లాడి విల్లమ్ములు విడిచిపెట్టి శోక సంవిఘ్న మానసుడై రథంలో కూలబడ్డాడు. ఈ మహోదాత్త సంవాదమెవడు వినినా, శ్రద్ధ చదివినా ఆత్మవిజ్ఞానియగును. ఆ పరాత్పరుని అనుగ్రహము పొందు కాంతి పదమున పయనింపగలడు నరుడు. ఓం తత్సత్. నా ఈ గీతా పఠనం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.